Praise the Lord, hallelujah. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ఘనమైన నామములో ఉదయకాలం కృపా వాగ్దానం అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకు అందరికీ ప్రభు పేరట నా ప్రత్యేకమైన వందనాలు మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. దేవుడు గతించిన సంవత్సరం అంతయు మనలను కాచి కాపాడి ఎన్నో శ్రమల నుంచి, ఎన్నో ఇబ్బందుల నుంచి, ఎన్నో అనారోగ్య పరిస్థితుల నుంచి, ఎన్నో కన్నీళ్లలో నుంచి, ఎంతో కష్ట సమయంలోంచి దేవుడు మనల్ని విడిపించి రక్షించి మరొక సంవత్సరంలోకి అడుగులు పెట్టిన యేసయ్యకే సమస్త మహిమ ఘనత ప్రభావములు ఆయనకు మాత్రమే చెందునుగాక. ఈరోజు ఉదయం దేవుడు మనకిస్తున్న వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ద్వితీయోపదేశకాండం పదకొండవ అధ్యాయము పన్నెండవ వచనం. నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ఎల్లప్పుడూ దాని మీద ఉండును. ఆమేన్. దేవుడు ఈరోజు ఇస్తున్న ఒక చక్కటి వాగ్దానం, ఈ సంవత్సరం అంతటికీ కావలసిన ఒక శ్రేష్టమైన మాట ఏమిటా మాట అంటే, మన దేవుడైన యెహోవా కన్నులంట సంవత్సరాది మొదలుకుని సంవత్సరాంతం వరకు మన మీద ఉంటాయని ప్రభు ఈ ఉదయకాలం మనల్ని బలపరుస్తూ మనల్ని ధైర్యపరుస్తూ ఈ సంవత్సరం అంతా కూడా కావలసిన వాగ్దానాన్ని ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈ వాగ్దానాన్ని నమ్మండి. ఈ వాగ్దానం, దేవా ఈ సంవత్సరాంతం వరకు కూడా నాకు మీ మాట నెరవేర్చండి అని ప్రార్థన చేయండి. ఈ మాటను దేవుడు ఆనాడు ఇశ్రాయేలీయుల ప్రజలకు మోషే ద్వారా వారు స్వాధీనపరుచుకొని కనాను దేశమును గూర్చి దేవుడు చక్కటి రీతిలో వివరిస్తున్నాడు. ఎందుకంటే ఇశ్రాయేలీయుల ప్రజలు ఐగుప్తనే దాస్యత్వంలో మగ్గిపోతున్నప్పుడు ఐగుప్తనే బానిసత్వం నుంచి దేవుడు వారిని విడిపించి ఎన్నో అద్భుతాలు చేసి నలభై సంవత్సరాల వారిని అరణ్య ప్రదేశాలు నడిపించి నడిపించి ఒక శ్రేష్టమైన దేశాన్ని వారికి ఇచ్చి ఆ దేశమును గురించి మాట్లాడుతున్నాడు. ఇదిగో మీరు స్వాధీనపరచుకునే ఆ దేశము సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు కూడా ఎల్లప్పుడూ దాని మీద ఉంటాయని ప్రభు ఒక చక్కటి రీతిలో మనతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే దేవాది దేవుడు కన్నులంట ఎప్పుడూ మన మీద ఉంటాయని, ఎప్పుడూ ఆయన కనుదృష్టి మన మీద నిలుస్తుందని దేవుడు మాట్లాడాడు. అయితే దేవుని కనుదృష్టి ఎప్పుడు అనగా సంవత్సరపు తొలి దినాలు మొదలుకొని సంవత్సరపు చివరి దినాల వరకు ఆయన కనుదృష్టి మన మీద ఉండాలంటే దేవుడు చెప్తాడు, ఇదిగో నా ఆజ్ఞలు పాటించి నా కట్టడలను ఎవరైతే మనస్ఫూర్తిగా గైకొంటారో వారి మీదే నేను నా కనుదృష్టి నిలుపుతానని దేవుడు మాట్లాడతాడు. ఈ సంవత్సరం అంతా కూడా ఒక ఆశీర్వాదకరమైన సంవత్సరంగా ఉండాలని ఆశపడగలిగితే, ఈ సంవత్సరం అంతా కూడా దేవుని కనుదృష్టిలో నీవు ఉండాలని నీవు ఆశపడగలిగితే, ఈ సంవత్సరంలో అనేక గొప్ప గొప్ప కార్యాలు, దేవుని కార్యాలు దేవుని నుండి నువ్వు పొందుకోవాలని ఆశపడితే, దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారంగా నడుస్తూ ఇదిగో లోకమనే ఐగుప్తు నుంచి సంపూర్ణంగా విడుదల పొంది దేవుడిస్తున్నటువంటి ఉన్నతమైన ఉపదేశము క్రమములో నడుస్తూ దేవుడిచ్చిన వాగ్దానాన్ని స్వంతం చేసుకోనగలిగితే, దేవుడు నిన్ను ప్రవేశపెడుతున్న ఈ యొక్క నూతన సంవత్సరంలో సంవత్సరపు తొలి దినాలు మొదలుకొని సంవత్సరపు అంచె దినాల వరకు కూడా ఆయన కనుదృష్టి నీ మీద ఉంటుంది. నీకు రాబోతున్న కీడులను దేవుడు తొలగిస్తాడు. నీ మీద ఉన్నటువంటి ప్రతి అనారోగ్య పరిస్థితి నుంచి విడిపిస్తాడు. నువ్వు ఎక్కడికి వెళ్తున్నా దేవుని కాపుదల నీకు తోడుగా ఉంటుంది. ఎందుకంటే దేవుని కనుదృష్టి నీ మీద ఉంటుంది కనుక దేవుడు ఇచ్చిన ఈ చక్కటి వాగ్దానాన్ని నమ్మి విశ్వసించి, ప్రభా ఈ సంవత్సరం అంతా నీ కనుదృష్టిలో నన్ను నిలపండి, నా కుటుంబాన్ని నిలపండి, నా యొక్క ఇంటి వారిని అందరినీ నీ కనుదృష్టిలో ఉంచండి, నా సంఘమును, నా గ్రామమును, నా జిల్లాను, నా దేశాన్ని నీ కనుదృష్టిలో ఉంచండి ప్రభా అని మీరు నిత్యము ప్రార్థించగలిగితే దేవుడు ఈ నూతన సంవత్సరం అంతా కూడా ఆయన కనుదృష్టిలో నిలుపుతాడు. అటువంటి కృప కొరకు మోకరించి కన్ని కళ్ళు మూసుకుని ప్రార్థన చేద్దాం. మహిమ కలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, నీవిచ్చిన చక్కటి వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు. సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు మీ నీ కన్నులు మా మీద ఉంటాయని మాట్లాడుతున్నావు. ఇదిగో ఈ సంవత్సరపు తొలి దినాల్లో నీవిచ్చిన వాగ్దానం ఈ సంవత్సరం అంతా కూడా మా మీద ఉంచండి. ఎన్నో వాగ్దానాల చేత ప్రతిదినము మమ్మల్ని బలపరుస్తున్నావయ్యా. అయ్యా ఈ వాగ్దానాన్ని కూడా అయ్యా మా జీవితాల్లో మీరు సంపూర్ణంగా నెరవేర్చి ప్రభా, నీ కనుదృష్టి మా మీద ఉన్నప్పుడు ప్రభా నాయన సమస్త కార్యములకు విజయము చేకూరుస్తావు కనుక అయ్యా నాయన మా బ్రతుకుల విజయమును, మా బ్రతుకుల జై జీవితాన్ని అయ్యా మీరు అనుగ్రహించి, ఎవరైతే నీ మీద ఆనుకొని నీ ఆజ్ఞల ప్రకారం జీవిస్తున్నారో, నీ కట్టడలు గైకొని ప్రభా నీకు ఇష్టమైన జీవితం జీవిస్తున్నారో, నీ వాగ్దానం వారి జీవితంలో సంపూర్ణం చేయమని యేసే నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి.